Hi, hello, నమస్తే, welcome to our channel Alaa Kasepu. మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారా అనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్నేల్లో చూసింటారు కదా, ఎస్ vaaradhi farms. చాలాసార్లు అనుకున్నాం vaaradhi farms వెళ్ళాలి, చూడాలి అని చెప్పి. Finally ఒక వీకెండ్ ప్లాన్ చేసుకున్నాం. మేమున్న ప్లేస్ నుండి vaaradhi farms 1.5 hour journey ఉంటుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళందరికీ నేత్ర vaaradhi farms గురించి తెలిసే ఉంటుంది. జనరల్గా ఈ కాలంలో అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఒక మంచి జాబ్ లేదా ఒక మంచి బిజినెస్ చేయాలనుకుంటారు. ఒక ఆడపిల్ల అయ్యుండి ఫార్మింగ్ ని, అందులోనూ ఆర్గానిక్ ఫార్మింగ్ ని తన కెరియర్ గా చూస్ చేసుకోవడం చాలా ఇన్స్పైరింగ్ గా అనిపిస్తుంది కదా. సరే, దీని గురించి పక్కన పెడితే మన ఫ్యామిలీలో గానీ ఫ్రెండ్స్ లో గానీ ఒకళ్ళు ఉంటారండి, వాళ్ళే లేట్ కామర్స్. మా ఫ్యామిలీలో అయితే లేట్ కామర్ మా చెల్లి. ఎప్పుడు ఎక్కడికి వెళ్దాం అనుకున్న 1 hour 2 hours late గానే వెళ్తాం. ఈసారి కూడా ఎర్లీగా వెళ్ళాలి అనుకున్నాం, కానీ లాస్ట్ లో క్లోజింగ్ టైంలో వెళ్ళాం. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడంటే మణికొండ దగ్గర alkapur టౌన్షిప్ లో ఉన్న రోడ్ నెంబర్ 25 లో ఉంటుంది. ఈ ప్లేస్ చూడండి ఎంత పీస్ఫుల్ గా ఉందో.
ఎప్పుడు మేము టైంకి రాము దేనికి కూడా, అలాగే ఇప్పుడు కూడా లక్కీగా ఒక అరగంట ముందు.
రోడ్ నెంబర్ 8 కింద హోటల్ స్టోరీ ఉంది, దాని పక్కన
ఈ మధ్య vaaradhi farms లో ఆర్గానిక్ టిఫిన్స్ కూడా స్టార్ట్ చేశారు కదా. మనకి ఎంట్రన్స్ లోనే ఆ రోజు ఏమేమి టిఫిన్స్ ఉన్నాయో వాటి ప్రైజెస్ తో సహా డిస్ప్లే చేశారు. అన్ని కూడా ఆర్గానిక్ టిఫిన్ వెరైటీసే. నార్మల్ టిఫిన్స్ అంటే బజ్జీ, పునుగులు ఇలాంటివి ఇక్కడ ఉండవన్నమాట. ఇంకో పక్క జ్యూస్ వెరైటీస్ డిస్ప్లే చేశారు. ప్రైజెస్ నాకు పెద్ద ఎక్కువ రేట్ అనిపించలేదు, రీజనబుల్ గానే ఉన్నాయి. ఇక్కడ ఫ్రంట్ కనిపిస్తుంది కదా, ఈ ఏరియాలోనే టిఫిన్స్ కి కావాల్సిన బ్యాటర్, చట్నీస్ అన్నీ కూడా ఇక్కడే ప్రిపేర్ చేస్తారు. చాలా నీట్గా ఉంది. ఇలా ఓపెన్గా ట్రాన్స్పరెంట్గా చేయడం నాకు చాలా బాగా నచ్చింది. లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద గొడుగు షేప్లో ఉన్న వేప చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కింద కాఫీ బండి. ఆ సీన్ చూడగానే హైదరాబాద్లో మంచి విలేజ్ అట్మాస్ఫియర్ ఫీలింగ్ వచ్చింది. మార్నింగ్ 7 నుండి టిఫిన్స్ స్టార్ట్ అయిపోతాయి, 11:30 వరకు ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ 7 నుండి నైట్ 10 వరకు ఉంటుంది. ఇక్కడ చాలా రకాల మ్యాంగోస్ ఉన్నాయి. కొన్ని మ్యాంగో నేమ్స్ అయితే అసలు ఎప్పుడూ వినలేదు కూడా. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఫ్రూట్సే.
వికారాబాద్ మఫూజ్ అంట. ఇది కేజీ 180. కేసరి మ్యాంగో తీసుకోవచ్చు కానీ మూడే ఉన్నాయి, అయిపోయినాయి. 230 కేజీ 100. బటర్ రసాలు, బటర్ రసాలు అంట. ఈ అసలు ఇన్ని నేను ఎప్పుడు చూడలేదు అసలు. లంగడా
లంగడా అదే కాస్ట్ 220.
నెక్స్ట్ ఇటువైపు అన్నీ కూడా ఆర్గానిక్ వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ అన్నీ కూడా చక్కగా బుట్టల్లో పెట్టారు. చూస్తున్నారు కదా, మనకి ఎక్కువ ఎక్కడా కూడా ప్లాస్టిక్ కనిపించదు ఇక్కడ. ఇవి చూసారా, వీటి గురించి ఆల్రెడీ నేత్ర ఒక వీడియోలో షేర్ చేసింది. తమ్మకాయలని కొంతమంది చెమ్మకాయలని అంటారని. దీంతో పులుసు చాలా బాగుంటుందంట. తీసుకుందాం అనుకున్నాం కానీ మళ్ళీ ఎలా ఉంటుందో కర్రీ అని చెప్పి ఇంక తీసుకోలేదు. చిన్న చిన్న వెల్లుల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు, వీటిని చూసి చాలా కాలమైంది, అసలు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు కూడా. వీటితో కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది.
అవకాడో ఉంది, తీసుకుందామా?
కూడా తీసుకోవచ్చు మరి 100 అలా అయితే తీసుకుందాం.
ఆ పక్క టిఫిన్స్ వేస్తుంటే వాటిని చూసి అప్పుడు ఆకలి స్టార్ట్ అయింది. సరే కొంచెం కొత్తగా ఏదైనా ట్రై చేద్దామని బోర్డులో చూస్తే బ్లాక్ ఉప్మా దోశ నాకు కొంచెం కొత్తగా కనిపించింది. 75 రూపీస్ అదొకటి. Ghee Coffee అవి కూడా చెప్పాం.
రూపాయలు అన్నారు. మనకి స్వీట్ పొటాటో తెచ్చుకుని ఇంటి దగ్గర కదా ఉడకబెట్టాం. ఇక్కడ బాగుంది. ఇది అన్నిటిలో కల్లా ఇది ఎందుకో స్పెషల్ గా కనిపించింది, బ్లాక్ ఉప్మా దోశ.
కౌంటర్ టేబుల్ మీద చూడండి, రకరకాల కలర్స్లో రైస్ వెరైటీస్ కనిపిస్తున్నాయి కదా. పెసలు ఇవి అందరికీ తెలిసినవే. కాలాబట్ ఇవి బ్లాక్ రైస్, నవారా అంటే రెడ్ రైస్, బహురూపి అంటే వైట్ రైస్. ఇవి అంతరించిపోతున్న దేశీ వెరైటీ రైసెస్ అంట. యాక్చువల్గా ఇవి యూస్ చేసే దోశ బ్యాటర్ని రెడీ చేస్తారు. అంటే red dosa, black dosa, white dosa అని. బ్లాక్ ఉప్మా దోశ అంటే ఉప్మానే బ్లాక్గా ఉంటుందని అనుకున్నాను, మరీ సిల్లీ కదా అసలు. ఈ టిఫిన్స్లో యూజ్ చేసే ఆయిల్ కూడా కోల్డ్ ప్రెస్డ్ సన్ఫ్లవర్ ఆయిల్నే యూజ్ చేస్తారు. సో హెల్దీ టిఫిన్ని ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ.
ఇది బ్లాక్ ఉప్మా అంటే మనమే తప్పు చూసాం. ఆ పక్కన బ్యాటర్ చూస్ చేసుకోవాలని ఉంది కదా.
ఉడకబెట్టిన చిలకడ దుంపలు కూడా ఉన్నాయి. 200 గ్రామ్స్ 60 రూపీస్ అంట. మేము లేట్గా వెళ్ళాం కదా. కొర్ర పొంగల్, గోధుమ రవ్వ ఉప్మా ఇలాంటివన్నీ కూడా అయిపోయాయి.
సాంబార్ ఇది ఓ అయిపోయింది ఆల్రెడీ, మేము లేట్గా వచ్చాం కదా. ఉప్మా.
బ్లాక్ ఉప్మా దోశ నిజంగా చాలా బాగుంది. దోశ క్రిస్పీగా, ఉప్మా కొంచెం స్పైసీగా బాగుంది. ఇంకా టమాటో చట్నీ అయితే సేమ్ మనం ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటుందో అంతే టేస్టీగా ఉంది. చాలామంది టిఫిన్స్ కోసం వచ్చిన వాళ్ళు వెజిటబుల్స్ కొనుక్కుని వెళ్తున్నారు. స్విగ్గీ, జొమాటో నుండి కూడా ఆర్డర్స్ వస్తున్నాయి. అక్కడ టిఫిన్ చేయడానికి వచ్చిన వాళ్ళు ఒకళ్ళు కుక్కను తీసుకొచ్చారు. ఇంకా మా హితిక్ష అయితే ఆ కుక్కతో ఆడుతూనే ఉంది. దానికి పెట్స్ అంటే చాలా ఇష్టం. మా మరిది గారు కూడా అలా ఆడిస్తూనే ఉన్నారు. లోపల ఇంకా ఏవో చిన్న చిన్న కన్స్ట్రక్షన్స్ వర్క్ జరుగుతున్నాయి. Ghee Coffee కూడా ఇక్కడ చాలా ఫేమస్ కదా. టిఫిన్ చేసిన తర్వాత కాఫీ దగ్గరికి వెళ్ళాం. అక్కడ అమ్మాయిని అడిగాను అనమాట, నేత్ర వెళ్ళిపోయారా అని. మేము ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చుంటే తన్ని కలిసి ఉండేవాళ్ళం. అప్పుడే వెళ్ళిపోయారంట, మిస్ అయ్యాం. ఈ ghee coffee 35 rupees. Sugar కానీ పాలు కానీ ఏమీ వేయరు. హాట్ వాటర్లో ఘీ, కాఫీ పౌడర్ అంతే.
గ్రీన్ టీ కానీ బ్లాక్ కాఫీ ఇలాంటివి తాగే అలవాటు ఉన్న వాళ్ళకి ఈ కాఫీ బాగా నచ్చుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. మనం ఇంట్లో కూడా ఈజీగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రాసెస్ చూసారు కదా, మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక్కడ ఏబీసీ జ్యూస్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 130 రూపీస్. ఇలా కాఫీ కూడా ఎంజాయ్ చేసేసి అక్కడే ఉన్న ఆర్గానిక్ స్టోర్ని కూడా ఒక లుక్ వేసేద్దామని వెళ్ళాం. స్టోర్లో ఏమున్నాయి ఏంటి అనేవి నేను అలా చూపించేస్తాను, మీరు కూడా అలా చూసేయండి. మనం ఫ్రంట్ కౌంటర్ దగ్గర చూసాం కదా దేశీ రైస్ వెరైటీస్, అవి ప్యాక్ చేస్తున్నారు.
ఆ రైస్ బ్లాక్ రైస్.
బ్లాక్ రైస్ ఇది రెడ్, ఇది వైట్. అది రాగి.
పికిల్స్, స్పైసెస్ దగ్గర నుండి అన్నీ ఉన్నాయి. పొడుల్లో చాలా రకాలు ఉన్నాయి. కంది పొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, అలాగే పల్లీ కారం, మునగాకు కారం, కరివేపాకు కారం, నల్ల కారం, ఇవన్నీ కూడా 100 గ్రామ్స్ 95 రూపీస్, 85 రూపీస్ అలా ఉన్నాయి. రాగి వడియాలు 250 గ్రామ్స్ 150 రూపీస్ అంట. రిఫ్రిజిరేటర్లో పెద్ద మష్రూమ్ కనిపించింది, చూడండి ఎంత పెద్దగా ఉందో. వార్ది డేట్స్, లక్ష్మణ్ ఫల్ జ్యూస్, వీట్ గ్రాస్ షార్ట్స్ ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి. అయితే వీటి ప్రైస్ డీటెయిల్స్ నాకైతే అక్కడ కనిపించలేదు. మనం డైలీ వాడే సాల్ట్నే తెలుగులో సైంధవ లవణం అంటారని అనుకున్నాను ఇన్ని రోజులు. అక్కడ చూసిన తర్వాత తెలిసిందే అది వేరు ఇది వేరు అని. ఇంకా pink salt, Himalaya rock salt ఇలాంటివి కూడా ఉన్నాయి. బ్రౌన్ షుగర్ కేజీ 145 రూపీస్, బెల్లం పౌడర్ కేజీ 160 రూపీస్. ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ప్రైస్ ఎక్కువ తక్కువ అనేది అయితే నాకు తెలీదు. అంటే ఇలాంటి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ నేను ఎప్పుడూ కొనలేదు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. హనీబీ వ్యాక్స్తో చేసిన లిప్ బామ్, ఇందులో వెనీలా, స్ట్రాబెర్రీ ఫ్లేవర్స్ కూడా ఉన్నాయి. దీని ప్రైస్ 300. హోమ్ మేడ్ కాజల్ ఇదేమో 90 రూపీస్. బ్యాంబో కోమ్స్, బ్యాంబో స్ట్రాస్ ఇలాంటి నేచురల్ ప్రొడక్ట్స్ చాలా ఉన్నాయి. అసలు ఇంకో విషయం, vaaradhi farms అన్న నేత్ర అన్న ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది ghee and honey. Ghee 1 litre 3200, natural honey KG 800 ఉంది. ఈ రెండు ప్రొడక్ట్స్ ఇక్కడ ఎంత ఫేమస్ అందరికీ తెలిసిందే.
ఇది అందట్లేదు కదా, కింద చూపించు.
గీ అయితే 1 లీటర్ 3200. మమ్మీ ఈ గీ
పీనట్స్, రాజ్మా ఇలాంటి వాటిల్లో కూడా దేశీ వెరైటీస్ ఉన్నాయి. దేశీ రెడ్ పీనట్స్ కేజీ 400, రాజ్మా కేజీ 155 రూపీస్. ఇలా ప్రతి ప్యాకెట్ మీద కూడా ప్రైజెస్తో పాటు ఎక్స్పైరీ డేట్ కూడా ఉంది కాబట్టి చూసుకుని తీసుకోవచ్చు.
బ్లాక్ ఉలవలు, ఉలవల్లో బ్లాక్ అన్నమాట. దీని మీద ఎక్స్పైర్ డేట్ అయ్యి ఉన్నాయి కాబట్టి చూసుకుని తీసుకోవచ్చు.
ఇది ఇంకేం కలవద్దు దాంట్లో.
Virgin coconut oil.
రైస్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టార్టింగ్లో చూపించాను కదా, ఇంకా కొన్ని వెరైటీస్ ఉన్నాయి. నాకైతే బాస్మతి, సోనా మసూరి, మహా అయితే దంపుడు బియ్యం ఇలాంటివే తెలుసు తప్ప ఇన్ని వెరైటీస్ నేనెప్పుడూ చూడలేదు.
Red KG 180, Samba Masoori KG 140. మనం రెగ్యులర్ గా వాడే కలర్ లోనే ఉంది. పాలాబత్ బ్లాక్ రైస్ అంట కేజీ 220 రూపీస్ ఉంది. బహురూపి రైస్ ఇది కేజీ 125, కానీ చాలా వెరైటీగా ఉంది.
హ్మ్.
చిన్న చిన్నగా ఉన్నాయి, దగ్గర నుంచి చూపిస్తాను మీకు అర్థమవుతుంది.
దీనికి కూడా ఎక్స్పైర్ డేట్ ఇక్కడ ఉంది, నవంబర్ 2025 వరకు. నెల్లూరు మొలగొలుకులు ఇవి కూడా మరి టేస్ట్ ఎలా ఉంటాయో కానీ చాలా వెరైటీగా ఉంది.
అంతే.
Bamboo rice KG 380 rupees అంటాము. చాలా కాస్ట్ అనమాట.
వీటితో పాటు స్నాక్ వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇవి చూడండి, బీట్రూట్తో చేసిన మురుకులు. అవిసె నువ్వుల లడ్డు పావు కేజీ 145, రాగి లడ్డు 175, నల్ల నువ్వుల లడ్డు 165, ఇప్ప పువ్వుల లడ్డు 240.
ఇప్ప పువ్వుల లడ్డు 240.
మీకు ఇప్పుడు ఇంకో వెరైటీ చూపిస్తాను. మీలో ఎంతమందికి తెలుసో తెలీదో నాకైతే తెలియదు, కానీ పామ్ జెల్లీ అంట. నాకైతే మ్యాంగో జెల్లీ తెలుసు, కానీ పామ్ జెల్లీ అసలు ఎప్పుడూ చూడలేదు, వినలేదు కూడా. అదేనండి తాటికాయలతో చేసిన జెల్లీ. ఈ మధ్య కొత్తగా స్టోర్లో పెట్టారంట. పావు కేజీ 300 ఉంది. అన్నీ కూడా ప్రైజెస్తో చెప్పలేను కాబట్టి వీడియో కూడా లెంత్ అయిపోతుంది. కొంచెం స్పెషల్గా ఉన్న వాటిని చూపించాను, మీకు కూడా ఒక ఐడియా వస్తుందని. బయట అందరూ vaaradhi farms లో ప్రొడక్ట్స్ అన్ని ప్రైజెస్ ఎక్కువ ఉంటాయని అంటున్నారు, కానీ ఈ ఆర్గానిక్ టిఫిన్స్ దగ్గర నుంచి వెజిటబుల్స్, ఫ్రూట్స్, గ్రోసరీస్ అన్నీ కూడా అంత రేట్స్ ఉన్నట్టు అయితే నాకు అనిపించలేదు. మెయింటెనెన్స్ కూడా చాలా హైజీనిక్గా, ట్రాన్స్పరెంట్గా అనిపించింది. ఓవరాల్గా ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఆ టైంకి వచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా తన్ని కలిసేవాళ్ళం. నేత్రాన్ని మిస్ అయ్యాం, మళ్ళీ సాయంత్రం వస్తారంట.
మేము మాక్సిమం అన్ని చూపించడానికి ట్రై చేసాము.
ట్రై చేసాము.
బట్ మీరు కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి.
కాఫీ అవి కూడా వెరైటీగా ఉన్నాయి. ఫస్ట్ టైం కదా, షుగర్ కూడా లేదు, కానీ ఓకే బాగుంది.
దాంట్లో షుగర్ కూడా లేదు. బట్
అదొక వెరైటీగా బాగుంది. ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye.
bye.